और धीरे से जीभ नोज द्वारा।
ముక్కు ద్వారా వదలండి.
योग से हमें शांति की दिशा मिलती है। Yoga is breathe, to balance, to become whole again. आज के इस महत्वपूर्ण इस yoga day mark the beginning point O where inner peace, जहां योग सिर्फ पर्सनल प्रैक्टिस न रहे बल्कि ग्लोबल पार्टनरशिप का माध्यम बने, जहां हर देश, हर समाज योग को जीवन शैली और लोक नीति का हिस्सा बनाए, जहां हम मिलकर एक शांत।
I request Honorable Minister, Honorable Prime Minister, Honorable Chief Minister, and all the dignitaries on the dais to move ahead for the yoga.
ఉపాసతే సంజానానా ఉపాసతే. నెమ్మదిగా కళ్ళు తెరపండి. श्वास प्रश्वास पर ध्यान देते हुए
శ్వాస మీద ధ్యాస పెట్టి
फोकस नेक मसल పైన बार इसको घुमाएंगे।
శ్వాస వదులుతూ కిందకి రావాలి.
ఇప్పుడు విరుద్ధ దిశలో చేద్దాం.
చేతులు రెండు నడుము మీద ఉండాలండి. చేతులు రెండు నడుము మీద ఉండాలి.
पूरा से एड़ियों को ऊपर उठाने का प्रयास और संतुलन करने का प्रयास నిదానంగా చేయండి.
బాగా పంజా పైన ఉండాలి.
ఈ స్థితిలో కొంతసేపు ఉంచండి. कुछ देर इस स्थिति में बने रहिए और धीरे धीरे श्वास బయట వైపు తిప్పండి और धीरे धीरे श्वास भरते हुए हाथों को सिर के ऊपर लेके जाइए.
పైకి తీసుకుంటూ మడమలు పైకి ఎత్తుతూ పంజా పైన నిలబడాలి.
మెల్లగా శ్వాస తీసుకుంటూ చేతులను తలపైన ఎత్తండి. చేతులు వదలండి, కాళ్ళు నేరంగా పెట్టండి.
బ్రీదింగ్ చేస్తాం.
अब हम वज्रासन का अभ्यास करेंगे. किसी को भी घुटनों में
వజ్రాసన అభ్యాసం చేద్దాం. శ్వాసను గమనించండి బాగా హాయిగా.
यह अभ्यास पेल्विक फ्लोर मसल्स में ताकत देता है. धीरे घुटने के पास रखें.
కాన్స్టిపేషన్. కుడి కాలు మడిచి ఎడమ మోకాలు ఉంచాలి.
ఇప్పుడు కుడికాలు మడిచి ఎడమ రైట్ హ్యాండ్ को पीछे जमीन पर रखे. కుడి చేయిను వెనక నేలపై रखे या రైట్ యాంకిల్ को पकड़ने का प्रयास.
కుడి చేతులు.
ఎడమ చేయిను కుడి కాలి మీ ఆనందం, స్వాస్థ్యం మరియు దేశ కోసం అంకితం సమాప్త కरेंगे. ఇప్పుడు శాంతి మంత్ర చేద్దాం.
K Shilpa, yoga painting.
నమస్కారం అండి. ఈరోజు సత్యసాయి జిల్లాలో హిందూపురం మండల్ హెడ్ క్వార్టర్లో మనం ఎంజిఎం స్టేడియంలో ఫైనల్ ఇంటర్నేషనల్ యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవం భాగంగా మనం జిల్లా స్థాయి ఒక కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరికీ తెలుసు, మనం ఒక మాసం ఆల్మోస్ట్ 1 మంత్ యోగా మంత్గా మనం సెలబ్రేట్ చేసుకున్నాం. ఇందులో భాగంగా పుట్టపర్తిలో ప్రశాంతి నిలయంలో, అలాగే కదిరి నరసింహస్వామి టెంపుల్ దగ్గర, అలాగే లేపాక్షి టెంపుల్ దగ్గర, అంతేకాకుండా మనకి ధర్మవరంలో ఒక థీమ్ బేస్డ్ యాక్టివిటీగా మనం ఒక స్టేడియంలో కూడా మనం యోగా అనేది డిఫరెంట్ యాక్టివిటీస్ ఏంటి దీంట్లో టూరిజం ప్లేస్లో అలాగే ఒక థీమ్ బేస్డ్ యాక్టివిటీ కూడా తీసుకెళ్ళి ఈరోజు మనం ఒక జిల్లా స్థాయి ఈవెంట్ని మనం హిందూపురంలో ఈరోజు అందరి ముందర సెలబ్రేట్ చేస్తూ మనం ఇప్పుడు ఈ ఒక ఇంటర్నేషనల్ యోగా డే అనేది ఒక సెలబ్రేట్ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, యోగా అనేది ఒక భారతీయ సంస్కృతంలో మన ఒక ఆచారంలో, కల్చర్లో కానీ ఇది ఒక 5000 సంవత్సరాల ఒక క్రితం ఒకటి ప్రారంభమైన ఒక ప్రక్రియ, ఒక యాక్టివిటీ. దీన్ని మనం మధ్యంలో చాలా వరకు మనం మర్చిపోయాం. ఈ యొక్క కార్యక్రమం మనకి గౌరవ ప్రధానమంత్రి గారు వైజాగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా వైజాగ్లో పార్టిసిపేట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమం యోగా అనేది మళ్ళీ మనం ప్రజలకి మళ్ళీ తీసుకెళ్తున్న ఒక సంతోషమైన విచారం. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఒక వర్క్ లైఫ్లో ఏముందో, ప్రెషర్స్ ఏముందో అవన్నీ కూడా దాటి మనం ఈ యొక్క యోగా అనేది మనం ఇంట్లోనే మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఒక ఆరోగ్యానికి, వాళ్ళ ఒక family mind, body and spirit ఏమంటామో మనం ఆల్ 3 యాక్టివిటీస్కి మనకి యోగా అనేది ఒక అసిస్ట్ చేస్తుంది, వాళ్ళకి ఒక మంచిది అవుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటానండి. Thank you అందరికీ. ఈ యొక్క కార్యక్రమానికి ఈ ఒక నెల సహకరించిన ప్రతి ఒక్కరు కూడా, మీడియా వాళ్ళకి, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ అందరికీ కూడా, మినిస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, ఆల్ ఆఫీసర్స్ ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారో ఈ కార్యక్రమాన్ని అరేంజ్మెంట్ చేయడానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you అండి.